Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. కేసీఆర్ ఇక ప్రత్యక్ష రాజకీయాలను విరమించుకుంటున్నారా? ఆయన ఫామ్ హౌస్కే పరిమితమవుతారా? telangana లో ఓటమి తర్వాత అస్తవ్యస్తమైన brs ను గట్టెక్కించే ప్రయత్నాలు ఆయన ఏమీ చేయబోరా? అసలు ఆయన ప్రజల్లోకి రారా? ఆయన ఫామ్ హౌస్కి వెళ్ళి వ్యవసాయం చేసుకుంటారా? ఇప్పుడు ఈ విషయం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కేసీఆర్ ప్రత్యక్ష రాజకీయాలకు ఇక దూరం కాబోతున్నారని, పార్టీ పగ్గాలు ktr కి అప్పజెప్తున్నారని వార్తలు, కథనాలు వెలువడుతున్నాయి. ఎందుకంటే ఒక చిన్న ఆడియో క్లిప్ ద్వారా కేసీఆర్ ఇక రాజకీయాలకు దూరం అవుతున్నారని ప్రచారం జరుగుతుంది. కాలికి గాయం, ఆ తర్వాత ఆపరేషన్, ఆ తర్వాత ఇంటికే పరిమితమైన కేసీఆర్ ఇటీవల తమ farm house లోని ఒక ఉద్యోగితో మాట్లాడినట్టుగా చెబుతున్న ఆడియో వీడియో ఒకటి రిలీజ్ అయింది. దీంతో ఆయన ఇక కేసీఆర్ అంటే కేసీఆర్ ఇక ఫామ్ హౌస్కే పరిమితం కాబోతున్నారని వార్తలు వస్తున్నాయి. నేను ఫామ్ హౌస్కు వస్తున్నాను, అన్ని చూసుకుంటాను అంటూ ఆయన తన ఉద్యోగికి అనేక పనులు పురమాయించడం అనేక అనుమానాలకు దారితీస్తోంది.
దాన్ని కూడా నీకు పంపిస్తారా?
ఇవి మన ఇప్పుడు మల్చింగ్ షీట్కి అన్నీ పంపించిన సార్.
నేను చెప్పేది మధ్య చీటు కూడా డబ్బులు ఏమైనా ఉన్నాయా?
సార్
11 లక్షలు వేరేనా?
వేరే సార్ అవి. మళ్ళీ సీడు చెప్పింది సార్.
నేను ఏమంటున్నా అంటే ఫస్ట్ ఇప్పుడు
సార్
పాత డ్యూటీ తీసుకో, రేపు 2-3 డేస్లో మళ్ళీ కొత్త బడ్జెట్ కూడా చేస్తాయి.
సార్ okay sir, okay sir.
నాకు 2-3 డేస్లో మొత్తం డబ్బు కావాలి.
అయితే సార్ పంపిస్తాను సార్.
యూరియా కానీ ఇంకా ఏది కానీ
సరే సార్.
ఆ మూడింటికి లిస్ట్ నేను ప్రకారం చెప్తాడు, పంపిస్తాడు.
సార్
అర్జెంట్ 2-3-4 రోజులకు డబ్బు.
సార్ పంపిస్తాను సార్, అయిపోతుంది సార్.
రైట్, ఎక్కడ ఎవరే పంపిస్తాడు.
సార్ సార్ మంచిగా ఉన్నారా సార్ ఆరోగ్యం?
బాగైంది, బాగైంది, చాలా బాగైంది.
సార్ సార్ ఓకే సార్, సంతోషం సార్.
ఎందుకు 10 వస్తున్నా, పవన్కే వస్తున్నా ఒక 10 గంటలు.
సార్.
ఈ ఆడియో వీడియో లీక్ అయిన తర్వాత మీడియాకు పెద్ద పండగ వచ్చినట్టుంది. మీడియా ఇక కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితం అంటూ వార్తలు రాస్తుంది. అనుమానాలు కూడా అలాగే ఉన్నాయి. కేసీఆర్ మాట్లాడిన తీరు, నేను వస్తున్నాను, నేను అన్ని చూసుకుంటున్నానని చెప్పారు. కానీ ఆయన ఎక్కడ రాజకీయాలకు దూరం అవుతా అని చెప్పలేదు, రాజకీయాలను పట్టించుకోనని చెప్పలేదు. ఎందుకంటే కేసీఆర్కు ఫామ్ హౌస్లో గడపడం అలవాటే. telangana ఉద్యమం ఉవ్వెత్తున ఎగురుతున్న సమయంలో కూడా ఆయన ఫామ్ హౌస్లో ఉన్నారు. ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా ఆయన చాలా కాలం ఫామ్ హౌస్లోనే గడిపారు. farm house అంటే ఆయనకి ఇష్టం. అందుకే ఆయన farm house వ్యక్తులతో, farm house సిబ్బందితో మాట్లాడుతూ వ్యవసాయానికి సంబంధించిన పనులు పురమాయించినట్లు చెప్తున్నారు. కానీ కేసీఆర్ ఎక్కడ రాజకీయాలకు దూరం అవుతానని చెప్పలేదు.
అయితే ఒక్క విషయం మాత్రం సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. telangana ఎన్నికల్లో ఓటమి తర్వాత brs పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. ktr పై చాలామంది నేతలు నమ్మకం కోల్పోయారు. అటు హరీష్ రావు కూడా పెద్దగా వర్కౌట్ కావట్లేదు. kcr బయటికి రావాలని, ప్రత్యక్ష రాజకీయాల్లో కలవాలని, జనంతో కలవాలని కార్యకర్తలు, శ్రేణులు కోరుకుంటున్నాయి. ఈ సమయంలో kcr కూడా బయటికి వస్తున్నారంటూ పార్టీ నేతలే ప్రకటించారు. ఇలాంటి టైంలో kcr ముందుగా రాజకీయాల వైపు చూస్తారా, అవేమి కాకుండా farm house కి వెళ్తారని మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని పార్టీ శ్రేణులు, కార్యకర్తలు అయోమయంలో పడిపోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు kcr అవసరం పార్టీకి ఉంది. పార్టీ ఆయన రాకను కోరుకుంటుంది. ఇలాంటి సమయంలో kcr farm house పై దృష్టి పెట్టడం brs వర్గాలను కాసింత ఆలోచనకు గురి చేస్తున్న విషయం, విస్మయానికి గురి చేస్తున్న విషయం కూడా అని చెప్పొచ్చు.